Welcome to our channel Star Telugu DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం ముఖ్యపట్నం మున్సిపల్ కార్యాలయంలో డైల్ యువర్ కమిషనర్ ప్రోగ్రాంలో భాగంగా ప్రతి గురువారం 10 గంటల నుండి 11 గంటల వరకు ఫోన్ చేసి కమిషనర్ దృష్టికి సమస్యలు చెప్పవచ్చని, కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా ప్రయత్నాలు చేయడానికి వీలుగా ఉంటుందని కమిషనర్ తెలిపారు. ఈ సందర్భంగా 24వ వార్డుకు చెందిన తడాల సుబ్బలక్ష్మి కమిషనర్ నిర్మల్ కుమార్కు ఫోన్ చేసి వర్షం వస్తుంటే డ్రైనేజీలో నీళ్లన్నీ ఇంట్లోకి వచ్చేస్తున్నాయని ఆవేదనతో మాట్లాడగా కమిషనర్ స్పందించి వెంటనే ఫోన్లో మీ ఇంటికి మీరున్న ఏరియా పరిశీలించడానికి వస్తున్నామని చెప్పి హుటాహుటిన మున్సిపల్ ఏఈ సిబ్బందితో కలిసి వెళ్ళగా నీరు దిగే డ్రైనేజీ వ్యవస్థలో లోపాలు కనుగొనగా పూర్తి ఆక్రమణకు గురి కావడంతో నీళ్లు దిగక వర్షం కురిసినప్పుడు ఆ నీళ్లు ఇంటిలోకి వస్తున్నాయని గమనించిన కమిషనర్ అక్కడ పూర్తిగా డ్రైనేజీపై ఆక్రమణలు తొలగించి పూర్తి డ్రైనేజీ నుండి నీరు వెళ్లేలా చర్యలు తీసుకోవాలని, పనులు పూర్తి చేయాలని ఏఈ వారికి సిబ్బందికి ఆజ్ఞాపించారు.
ఇందాక ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు.
మాట్లాడుతున్నానమ్మా.
అవునండి బాబు. నమస్తే అండి బాబు.
నమస్తే నమస్తే అమ్మా. మీరు కాల్ చేసినట్టున్నారు కదమ్మా.
అంటే నేను పెద్దదాన్నండి అందుకని.
అమ్మ, యా.
అమ్మ బాబు, అది గడియార స్తంభం దగ్గరండి ఇల్లు నాది.
ఏంటమ్మా?
గడియార స్తంభం దగ్గరండి, 24వ వార్డు అండి ఇల్లు నాది.
24వ వార్డు. ఓకే అమ్మా.
ఆ సెంటర్లోని పక్కనేనండి.
యా. ఓకే అమ్మా.
అది మెయిన్ అది డ్రైనేజీ వేస్తున్నదండి, ఇంట్లోకి వెళ్ళిపోతుందండి నీరు.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజ్ వాటర్ అన్నది హౌస్.
మెయిన్ డ్రైనేజ్ అండి, కింద లోపల కాదండి.
ఓకే అమ్మ.
నేనేమో సంవత్సరం నుంచి బెడ్ మీద ఉన్నానండి, కాలు ఒకటి లేదు.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
తీయించుకోవాల్సి వచ్చిందండి, ఇన్ఫెక్షన్ వచ్చి.
ఓకే అమ్మ.
నాకు ఎవరో చేసేవారు లేరండి బాబు. కంప్లైంట్ కూడా ఇచ్చానండి, ఎవరో పట్టుకెళ్ళి పంపించాము డ్రైనేజ్ మీకు ఇమ్మని.
అమ్మ మీ పేరేంటమ్మా?
తాడాల సుబ్బలక్ష్మి అండి.
తాడాల సుబ్బలక్ష్మి.
ఆయ్, సుబ్బలక్ష్మి అండి.
సుబ్బలక్ష్మి గారు. యా. సో మీ 24వ వార్డు నుంచి మాట్లాడుతున్నారు. మీకు అక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది. ఆ డ్రైనేజ్ వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ అనేది మీ హౌస్లోకి వస్తుందని చెప్పి చెప్తున్నారమ్మా.
హౌస్లోకి వచ్చేస్తున్నాను, తిరిగి వచ్చేస్తున్నాను. మెయిన్ది లాగట్లేదండి బాబు.
అమ్మా.
దానివల్ల నా ఆగిపోయింది. ఇవన్నీ తీయించాలంటే నా పరిస్థితి బాగోలేదండి, బెడ్ మీద ఉన్నాను.
అమ్మ, నేను ఈ రోజే మీ దగ్గరికి మా ఇమ్యూనిటీ సెక్రటరీని, అదేవిధంగా మా అసిస్టెంట్ ఇంజనీర్ గారిని పంపిస్తానమ్మా.
ఆయ్,
వాళ్ళు వచ్చి ఆ డ్రైనేజ్ వాటర్ ఆ ఫొటోస్ అన్ని తీసుకుంటారు.
ఆయ్,
తీసుకొని దాన్ని ఇమీడియట్ దాన్ని రెక్టిఫై చేసే విధంగా చేస్తారు.
ఆయ్.
ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, మా శానిటేషన్ వింగ్ రెండు వచ్చి కూడా టేక్ కేర్ చేస్తారు.
అదండి, పురమిత్రని పెట్టారు కదండి.
అవునమ్మా, అవును.
అది పెట్టి వాళ్ళు వచ్చారండి, నాకు కనపడకుండానే నేను ఒకళ్ళ సెల్ నుంచి చేయించానండి అది ఫోను.
మీరు చేయించారు.
వాళ్ళు వాళ్ళు చూడకుండానే ఆ డ్రైనేజ్ దగ్గర ఫోటో తీసి అంతా క్లీన్గా ఉంది అని వాళ్ళేమో వాళ్ళ సెల్లుకి ఫోటో పెట్టేశారండి.
ఒక
కనీసం వాళ్ళు నాకు కనపడలేదండి అసలు.
అమ్మ.
ఆయ్.
సో పురమిత్ర యాప్ అన్నది మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా మన గౌరవనీయుల ముఖ్యమంత్రి వాళ్ళు ప్రారంభించిన ఇదమ్మ సేవ అది.
అది ఆయ్. ఆయ్.
సో మీరు దాంట్లో మీరు ఇట్లా మీరు పెట్టారు, కంప్లైంట్ పెట్టారు, కంప్లైంట్ కూడా ప్రాపర్గా రెక్టిఫై అవ్వలేదు, అవ్వకుండా క్లోజ్ చేశారని చెప్తున్నారు.
ఆయ్. ఆయ్.
కాబట్టి నేను ఈరోజు నేనే వస్తానమ్మా.
అవునండి బాబు.
నేనే వచ్చి ఒకసారి చెక్ చేసి మీతో కూడా తప్పకుండా మీతో మిమ్మల్ని కలిసి మాట్లాడి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుందమ్మా.
అయ్యో. అయ్యో. అక్కడ మెయిన్ డ్రైన్ తీయింతే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
నేను వస్తానమ్మా, ఇవాళ నేనే వచ్చి నేను
మీరు దయచేసి మీరు నాకు ఏదో కొంచెం చేసి పెట్టండి బాబు, లేగలేను.
అమ్మా తప్పకుండా అమ్మా, తప్పకుండా.
అయ్యా ఉంటానండి అయ్యా.
నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే.
అలాగే.
తప్పకుండా sir. Right sir, right sir, right sir, right sir. నేను చేపించి మళ్ళీ మీతో మాట్లాడతాను సార్. టైం డ్రైనేజ్ వాటర్
ఆ డ్రైనేజ్ వాటర్ అది గదిలోకి అంతా వెళ్ళిపోతుందండి.
ఇది లోపల కూడా వచ్చేస్తుంది.
అంతవరకు అలా వెళ్ళిపోతుందండి.
అంటే అమ్మ వర్షం వస్తే వస్తుందా లేదా అదర్వైజ్ మామూలుగా కూడా వచ్చేస్తుందా?
మామూలుగా అంటే అంత బాగున్న కాడికి ఉంటుందండి. తర్వాత లాగుతుంది ఒక బురద కింద ఉంటుందండి. వర్షం అలా పడేటప్పుడు లోపలికి వచ్చేస్తుందండి.
నేను ఒక్కసారి అది చూస్తానమ్మా, చూసి ఇప్పుడు ఇక్కడ ఇదే
ఇది మేనవాల్ అండి. ఇది ఇక్కడ రెండు మేనవాళ్ళు ఉన్నాయండి. మీరు పెద్ద మెయిన్ డ్రైనేజ్లో చెత్త మునిగిపోతుందండి.
దానివల్ల వస్తుందా?
దానివల్ల నాకు ఇప్పటి వరకు ప్రాబ్లం లేదండి నాకు.
నేను ఒకసారి చూస్తాను
అవన్నీ చేయించారండి. నా పరిస్థితి బాగోలేదయ్యా.
అమ్మ. మీరు ఫోన్ చేశారు, నేను వచ్చాను, నేను తప్పకుండా అది కూడా చూస్తానమ్మా, చూసి చెక్ చేస్తాను.
మీరు వచ్చారు, నాకు అదే సంతోషం అండి. బాబు అవునండి, కొంచెం చేయించండి బాబు, కొంచెం ఉంటుంది.
రైట్ అమ్మా. బయట మెయిన్ డ్రైన్ అంటే వాటర్ రాదు.
క్లీన్ చేస్తే సాల్వ్ అవుతుంది. క్లీన్ చేస్తే వెళ్ళిపోతుంది.
అంటే ఈ డ్రైన్ వాటర్ వీళ్ళు బయట ఉన్న, ఇప్పుడు వీళ్ళ కంప్లైంట్ ఏంటంటే బయట మెయిన్ డ్రైన్లో ఉన్న డ్రైన్ వాటర్ వీళ్ళ హౌసెస్ లోపలికి వస్తుందని చెప్పిన కంప్లైంట్.
Yes sir.
ఇప్పుడు ఎట్లా అమ్మ, మీరు కూడా ఎక్కడైనా ఉండేది? ఎట్లా వస్తుంది అన్నది కంప్లైంట్.
Yes sir.
So ఆ వాటర్ మనకి అది నిజంగానే వస్తుందా అట్లానే లేకపోతే ఏంటి?
అదే సార్, ఇప్పుడు అదంతా సిల్టప్ అయిపోయింది సార్, క్లీన్ చేయడానికి లేకుండా.
చూపించండి దాన్ని.
వర్షం వచ్చిన.
అందరికీ నమస్కారం. నేను మీ మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్. మనము ఈరోజు డైల్ యువర్ కమిషనర్ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేసుకోవడం జరిగింది. దాంట్లో పట్టణ పుర ప్రజల నుంచి వచ్చేటువంటి ఆ కంప్లైంట్స్ కానీ, సజెషన్స్ కానీ, ఫీడ్బ్యాక్స్ కానీ వాటన్నింటిని కూడా టెలిఫోనికల్లీ మొత్తం అన్నింటిని కూడా తీసుకోవడం జరిగింది. దాంట్లో కాల్స్ కూడా కొంతమంది కాల్స్ చేయడం జరిగింది. దానికి అదేవిధంగా ఆ కాల్స్ సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా టైఅప్ చేసి వాళ్ళు చెప్పిన కొన్ని ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ కాల్స్ అన్నింటిలో కూడా ముఖ్యంగా ఒక కాల్ రావడం జరిగింది. ఆ 24th వార్డుకి సంబంధించిన కాల్ అది. దాంట్లో డ్రైనేజ్ సమస్య అని చెప్పడం జరిగింది. ఆ డ్రైనేజ్ సమస్య గురించి మనకి పురమిత్ర యాప్ ద్వారా కూడా తను గతంలో కంప్లైంట్ చేశాను. ఆ కంప్లైంట్ చేసిన ఇది కూడా ప్రాపర్గా అది రెక్టిఫై కాకుండానే ఆ కంప్లైంట్ని క్లోజ్ చేయడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇమీడియట్గా ఆ రోజు ఆ పురమిత్ర యాప్కి సంబంధించిన కంప్లైంట్ని అటెండ్ చేసిన ఎవరైతే సెక్రటరీ గారు, అదేవిధంగా దానిపైన ఉన్న కన్సర్న్డ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా వాళ్ళు కూడా మెమో ద్వారా వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం జరుగుతుంది. నేను కూడా అప్పుడు సెకండ్ టైం అది కంప్లైంట్ డైల్ your కమిషన్కి వచ్చింది కాబట్టి, డైల్ your commission first time వచ్చింది, బట్ పురమిత్ర ద్వారా చేసిన తర్వాత కూడా ఫెయిల్ అయ్యి నా దగ్గరికి వచ్చింది కాబట్టి నేనే ఫిజికల్గా ఈరోజు అక్కడికి వెళ్తాం జరుగుతుంది. వెళ్ళి అతి త్వరగా ఆ కంప్లైంట్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇవాళ ఈరోజు వచ్చిన కాల్స్లో ఇంకొక కాలు మనకి బోర్డర్ స్క్రూ దగ్గర ఉన్న టిడ్కో హౌసెస్ సంబంధించిన కాల్ రావడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు గ్యార్బేజ్ అన్నది అక్కడ ఇంకా ఇంప్రాపర్ లిఫ్టింగ్ అని జరుగుతుంది. ఆ గార్బేజ్తో పాటుగా ఆ డ్రైనేజ్ వాటర్ అన్నది సమస్య ఉంది అని చెప్పని చెప్పడం జరిగింది. సో గ్యార్బేజ్ సంబంధించినది ఏదైతే ఉందో దాన్ని ఇమీడియట్గా నేను వీలుంటే కనుక ఈరోజు తప్పకుండా నేనే వెళ్ళి ఆ సమస్యను కూడా మనం అధిగమించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదే అట్లానే అక్కడ మనకి ఈ డ్రైనేజ్ సంబంధించింది గతంలో కూడా మన వాళ్ళకి ఆ కాలర్ కూడా మనం చెప్పడం జరిగింది. ఆ డ్రైనేజ్కి సంబంధించిన ఎస్టీపీ ఏదైతే ఉందో మన టిడ్కో ద్వారా కన్స్ట్రక్షన్ జరిగింది, కానీ దానికి సంబంధించిన అవుట్లెట్ అన్నది లేకపోవడం వల్ల ఆ డ్రైన్ వాటర్ అనేది బయటికి వెళ్ళక కేవలం వాళ్ళందరూ కూడా ఇంకుడు గుంతలు ఏదైతే ఉన్నాయో వాటి మీద ఆధారపడి వాటి మీద ఉండటం జరిగింది. సో వాటిని కూడా ఇమీడియట్గా దానికి సంబంధించి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి యొక్క ఎఫర్ట్స్ ద్వారా, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి యొక్క ఎఫర్ట్స్ వల్ల మనం అక్కడికి 1,40,00,000 రూపాయల శాంక్షన్ అనేది గవర్నమెంట్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం ఎస్సీ పిహెచ్ డిపార్ట్మెంట్లో ఆ టెక్నికల్ శాంక్షన్స్ కోసం పంపించడం జరిగింది. సో ఇమీడియట్గా ఆ శాంక్షన్ కూడా తెప్పించుకొని మన టెండర్ ఏదైతే ఉందో టెండర్ని కంప్లీట్ చేసుకొని ఆ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసుకుంటాం. ఆ వర్క్లో కూడా ఈ డ్రైనేజ్ సమస్యతో పాటుగా ఒక చిన్న కొంత స్ట్రెచ్ వరకు ఈ రోడ్డు ఒకటి ఉంది, ఆ రోడ్డు కూడా మనం సీసీ రోడ్డు అది వేయించడం, అదేవిధంగా ఈ వాటర్కి సంబంధించిన ఫిల్టర్స్ ఏమి ఉన్నాయి, వాటర్ ఫిల్టర్ పాయింట్స్ వాటిని కూడా చేయించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా బోర్ కూడా అక్కడ ప్రజెంట్ అక్కడ 2 బోర్స్ ఉన్నాయి, వాటిలో ఒక్క బోర్ మాత్రం ఫంక్షనల్లో ఉందని చెప్పిన కంప్లైంట్ కూడా రావడం జరిగింది. దాన్ని కూడా ఇమీడియట్గా రెండో బోర్ను కూడా మనం తీసుకొచ్చేటట్టుగా దాన్ని సరి చేసుకునే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇటువంటి సమస్యలు ఏ ఉన్నా కూడా మనం ఇదే కార్యక్రమాన్ని ఇప్పుడు ఈ కంప్లైంట్స్ కానీ ఇవి కానీ ఈవెన్ దో మనకు వస్తున్నాయి కాబట్టి వాటికి సంబంధించి మనం డైల్ యువర్ కమిషనర్ అనే కార్యక్రమాన్ని మనం ప్రతి వారం కూడా ఇదే గురువారం మనం 10 to 11 అనే ప్లేస్లో పెట్టుకునే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. సో పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని గమనించి 10 to 11 ప్రాంతం 10 to 11 సమయంలో మీరు ప్రతి గురువారం ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా, మీకు సంబంధించిన కంప్లైంట్స్ కానీ, సజెషన్స్ కానీ, ఫీడ్బ్యాక్ ఉన్నా కూడా మీరు తప్పకుండా మీరు చేయొచ్చు. వీటితో పాటుగా పురమిత్ర అన్నది మనము మన యుఎల్బి నందు అవుట్ ఆఫ్ 17,000లో మనము సుమారుగా 8,000 సగం మాత్రమే మనం డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. రిమైనింగ్ కూడా ఈ పురమిత్ర యాప్ సంబంధించి ఇది చాలా మంచి యాప్. ఇది దీంట్లో కనుక మనం కంప్లైంట్ చేస్తే ఈ ప్రతి లెవెల్లో కూడా ఇవి వీటిని ఎస్కలేట్ చేయడం జరుగుతుంది. ప్రతి లెవెల్లో కూడా దీన్ని వాచ్ చేయడం జరుగుతుంది. మనం అది ప్రాపర్గా రెక్టిఫై అయిందా లేదా అని చెప్పని, ఎక్కడైనా రెక్టిఫై కనుక రిడ్రెస్లు జరగకపోతే కనుక ఇమీడియట్ దాని మీద హైయర్ అథారిటీస్ కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉండిద్ది. సో దీన్ని గమనించి పట్టణ ప్రజలందరూ కూడా ఈ పురమిత్ర యాప్ని అందరూ డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకొని కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా కూడా, ఫీడ్బ్యాక్స్ ఏమైనా ఉన్నా కూడా, సజెషన్స్ ఏమైనా ఉన్నా కూడా దానికి మీరు పోస్ట్ చేసే విధంగా ఉంటారని చెప్పని ఆశిస్తున్నాను. Thank you.
ఈరోజు ఉదయం తాళాల సుబ్బలక్ష్మి గారు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ హౌస్ దగ్గరికి వచ్చి చెక్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళ మెయిన్ కంప్లైంట్ ఏంటంటే, మెయిన్ డ్రైన్ నుంచి ఓవర్ ఫ్లో అయ్యి ఆ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా తన ఆ ఇంట్లోకి వచ్చేస్తుందని చెప్పి అన్నది కంప్లైంట్. ఇక్కడ వచ్చి చూస్తే రియల్ గానే ఇక్కడ దీంట్లో ఈ డ్రైన్ మీద పూర్తిగా ఆక్యుపేషన్ జరిగి ఉన్నాయి. వీటన్నింటిని కూడా క్లియర్, ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకుంటా డ్రైన్ యొక్క దీన్ని ఆ ప్రవాహం కూడా పూర్తిగా లేదు, ఆ ఫ్లోయింగ్ కూడా పూర్తిగా లేదు. వీటన్నిటి కూడా రాబోయే 1-2 రోజుల్లో మొత్తం కూడా వీటిని రిమూవ్ చేసుకుంటా దాని వాటిని కూడా క్లీన్ అప్ అన్నది చేసుకుంటాం జరుగుతుంది. గ్యార్బేజ్ ఏమైనా ఉంటే గ్యార్బేజ్ రిమూవ్ చేసుకుంటా, సిల్ట్ ఏదైతే ఉందో సిల్ట్ కంప్లీట్ గా రిమూవ్ చేస్తాం. దీంట్లో ఎంక్రోచ్మెంట్స్ టౌన్ ప్లానింగ్ కూడా తీసుకురావడం జరిగింది. ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఎంక్రోచ్మెంట్స్ కూడా క్లియర్ చేసుకుంటా మొత్తం అన్నింటిని కూడా ఆ ప్రాపర్ గా డ్రైన్ వాటర్ ప్రాపర్ గా ఫ్లో అయ్యేటట్టుగా ఎన్షూర్ చేసుకోవడం జరుగుతుంది.